జై శ్రీరామ్ అందరికీ. ఇది వచ్చేసరికి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్. ఇది వచ్చేసరికి చూసుకోవచ్చు, మంచి వెంటిలేషన్ ఉన్నది ఈ ఫ్లాట్కి అయితే. ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రీ. దీనికి ఇక్కడ వస్తే మంచి కిటికీ ఇచ్చాడు, వెంటిలేషన్ పోతుంది కిచెన్లోకి. ఇది వచ్చేసరికి చూసుకోవచ్చు, ఇక్కడ వెయిటింగ్ హాల్ లాగా మంచిగా ఉంటుంది. బాల్కనీ, బాల్కనీలో టైల్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి. అలాగే పైన చూసారంటే పీవీసీ ఉంది. ఇది వచ్చేసరికి మెయిన్ గుమ్మం దీనికి ఫ్లాట్కి. చూసుకోవచ్చు, టైల్స్లో గోల్డ్ అయి బార్డర్ చాలా మంచిగా పెట్టారు. ఇది వచ్చేసరికి హాలు. హాల్లో చూసుకోవచ్చు ఎలా ఉందనేది. ఇక్కడ నుంచి అక్కడికి ట్వంటీ ఉంటుంది, ఇటు వచ్చేసరికి ఫిఫ్టీన్ ఉంటుంది. చాలా మంచిగా ఉన్నది. హాల్లో టైల్స్ చూసుకోవచ్చు, సూపర్ ఉన్నాయి టైల్స్ అయితే. అలాగే షోకేజ్ ఉన్నది. స్ట్రేట్గా వెళ్తే అక్కడ టీవీ పాయింట్ వస్తుంది. అలాగే పిఓపి చూస్తే చాలా మంచిగా ఉన్నది. దీంట్లో పిఓపి పీవీసీ ఉంది, నార్మల్ పీవీసీ ఉంది, చాలా మంచిగా ఉన్నది. సైడ్లో రూప్ లైట్లు అవి వస్తాయి. మరి ఇలా స్ట్రైట్గా వెళ్తే ఇది వచ్చేసరికి చిల్లర్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో చూసుకోవచ్చు, కింద బార్డర్ లాగా ఇచ్చాడు, కడప టైపు. ఇది వచ్చేసరికి టేక్ డోరు, టేక్ ఫ్రేము చూసుకోవచ్చు. ఈ బెడ్రూమ్ అయితే చాలా మంచిగా ఉన్నది. టైల్స్ మస్తు ఫినిషింగ్ చేసి ఉన్నారు టైల్స్ వాళ్ళు. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమే చాలా పెద్దదిగా ఉంటుంది. ఇది వచ్చేసరికి సెల్ఫ్లు, సెల్ఫ్లు చూసుకోవచ్చు, మంచి సైజులో ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఇక్కడ బీరో పెట్టుకోవచ్చు మీరు. మరి అలాగే పైన అయితే మస్తు సామాన్లు పెట్టుకోవచ్చు. ప్లేస్ అనేది చాలా ఇచ్చాడు, ఇంత పెద్దగా ఎవరు ఇయ్యరు, ఇక్కడ ఇచ్చేసారు. దీని సీలింగ్ చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉన్నది డిజైను. దీనికి ఇంకా మీరు కావాలంటే కలర్లు కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే బీరో పెట్టుకోవాలి. ఇదైతే సైజు మీరు ముందే కొలతలు ఇచ్చి పెట్టుకోవాల్సి ఉంటుంది. చాలా మంచిగా వస్తుంది ఇక్కడ బీరో పెడితే. ఇక్కడ నుంచి చూస్తే ఎంత ఉంది ఇది చూసుకోవచ్చు. దాంట్లోకి వెళ్ళి వెంటిలేషన్ అనేది ఈ కిటికీలోకి వెళ్ళి వస్తుంది, మంచిగా ఉన్నది. చూసుకోవచ్చు. టైల్స్లో రకరకాల డిజైన్స్ ఉంటాయి. ఇవైతే చాలా మంచిగా ఉన్నాయి. దీని సైజ్ వచ్చేసరికి ఫిఫ్టీన్ టెన్ ఉంటుంది. చాలా మంచిగా ఉన్నది. ఇలా డబల్ కాట్ పడుతుంది సూపర్గా. దీనికి వచ్చేసరికి టూ సైడ్ స్విచ్లు, ఇక్కడ ఒకటి ఇచ్చాడు, ఇక్కడ ఒకటి ఇచ్చాడు చూసుకోవచ్చు. కింద వచ్చేసరికి బెడ్ లైట్ వస్తుంది, పైన వచ్చేసరికి లైట్ వస్తుంది, ఇక్కడ వచ్చేసరికి ఏసీ పాయింట్. ఇంకా దీంట్లోకి వెళ్ళి అయితే గాలి అయితే మంచిగా వస్తుంది. మీకు వీడియోలో మంచిగా అనిపిస్తుంది, వెలుతురు చూసుకోవచ్చు. మరి ఇక్కడ నుంచి చూస్తే హాల్ ఎంత ఉంది చూసుకోవచ్చు. ఇలాగ బాగుంది హాల్ అయితే. ఇక్కడ వస్తే దీనికి కిటికీ ఇచ్చాడు, దీంట్లోకి వెళ్ళి గాలి బాగా వస్తుంది. ఇది వచ్చేసరికి టోటల్ హాల్ చూసుకోవచ్చు, చాలా పెద్దదిగా ఉంటుంది. మరి పక్కన వెళ్తే ఇదే మాస్టర్ బెడ్రూమ్. దీనికి మాస్టర్ బెడ్రూమ్లో చూసుకోవచ్చు, సెల్ఫ్లు అనేది చాలా ఎక్కువ ఇచ్చాడు, మంచిగా ఉన్నది. పైన ప్లేస్ కూడా చాలా బాగా ఇచ్చాడు చూసుకోవచ్చు. టైల్స్ చాలా మంచిగా ఉన్నాయి దీంట్లో కూడా. సీలింగ్ వచ్చేస్తే మస్తు ఉన్నది, సీలింగ్ డిజైన్ సూపర్గా ఉంది ఇదైతే చూసుకోవచ్చు. బెడ్రూమ్లో టైల్స్ అనేది చాలా మంచిగా ఉన్నాయి. దీనికి ఇక్కడ నుంచి వెలుతురు ఎండ మస్తు వస్తుంది చూసుకోవచ్చు. ఇక్కడ దీంట్లో డబల్ కాట్ మంచాలు రెండు పెట్టుకోవచ్చు ఈ బెడ్రూమ్లో అయితే.
చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఉంటుంది సైజు, చాలా పెద్దది, చాలా పెద్దదిగా ఉంటుంది. చూసుకోవచ్చు మొత్తం బెడ్రూమ్ ఇది. సీలింగ్ అయితే సూపర్గా ఉన్నది. మరి దీనికి బాత్రూమ్ వచ్చేసరికి ఇక్కడ పక్క వచ్చింది. బాత్రూమ్ టైల్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇవి కొత్తగా వచ్చినాయి టైల్స్, మంచి లైట్ కలర్స్లో బాగున్నాయి, గోల్డ్ అది అంతా చూసుకోవచ్చు. మస్తు ఉన్నాయి టైల్స్ ఇవి. దీనికి కూడా వెంటిలేషన్ ఇచ్చాడు, చాలా బాగుంది. చూసుకోవచ్చు. ఇక్కడ వాల్ మిక్చర్ వస్తుంది, ఇక్కడ వచ్చేసరికి షవర్ వస్తుంది. సూపర్గా ఉన్నాయి దీని టైల్స్ అయితే, వందకు వంద మార్క్స్ వేసుకోవచ్చు దానికి టైల్స్కి. ఫ్లాట్ అనేది చాలా మంచిగా ఉన్నది, విశాలంగా. మనం చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి డైనింగ్ హాల్ వస్తుంది, ఇక్కడ వచ్చేసరికి షింక్ వస్తుంది హ్యాండ్ వాష్ చేసుకునేదానికి. చూసుకోవచ్చు ఇంత ఉన్నది. గాలి అయితే మస్తు వస్తుంది ఫ్లాట్కు, మంచి వెంటిలేషన్ ఉన్నది. ఇక్కడ వచ్చేసరికి కిచెన్, ఇది కిచెన్ చూసుకోవచ్చు, మంచిగా ఉన్నది. దీంట్లోనే పూజా రూమ్ కూడా ఇచ్చాడు. ఇక్కడ చూసుకోవచ్చు బకెట్లు పెట్టేదే పూజా రూమ్ దీనికి. దీని కిటికీలు చూసుకోవచ్చు, ఇక్కడ ఒకటి ఇచ్చిండు, మస్తు ఉన్నది కిటికీ కూడా. దానిపైన కూడా చిన్న కిటికీ ఇచ్చాడు. అక్కడ వచ్చేసరికి ఎగ్జిట్ ఫ్యాన్ వస్తుంది. మాట చూసుకోండి, చాలా మంచిగా ఉన్నది. వచ్చేసరికి కిచెన్ ప్లాట్ఫామ్ అయితే ఎంత ఉంది, మంచిగా ఉన్నది. ఇది వచ్చేసరికి స్టీల్ సింక్ పెట్టిర్రు, ఇది ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది, వాటర్ లీకేజ్ అనేది రాదు. దీని టైల్స్ అయితే ఇలా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ మూడు ట్యాప్లు ఇచ్చిండు, ఒకటి ఫిల్టర్కి, ఒకటి బోర్ వాటర్కి, ఒకటేమో ట్యాంక్లకి వెళ్ళి వాటర్ వస్తుంది. ఇది చూసుకోవచ్చు. దీంట్లో కూడా స్విచ్ ఒకటి ఇచ్చాడు, గ్రైండర్లు అవి పెట్టుకునేదానికి ఇక్కడ ఇచ్చాడు స్విచ్. దీని సెల్ఫ్లు ఇక్కడ రెండు ఇచ్చి చూసుకోవచ్చు. దీని పైన కూడా మంచిగా ప్లేస్ ఉన్నది, సామాన్లు పెట్టుకోవచ్చు, వేస్టేజ్ అంతా. ఇక్కడ కూడా కూడా ఒక కిటికీ ఇచ్చాడు, మరి చూసుకోవచ్చు. దీని సెల్ఫ్లు ఇక్కడ ఇన్ని ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. దీని సైజ్ వచ్చేసరికి టెన్ సిక్స్ ఉంటుంది కిచెన్ సైజు, చూసుకోవచ్చు. దీంట్లోనే బాల్కనీ కూడా ఉంది మంచిగా, ఇక్కడ మీరు బాటిల్ కానీ ఉతుక్కోవచ్చు. దీంట్లో కూడా టైల్స్ అయితే చాలా మంచిగా ఇచ్చాడు, చూసుకోవచ్చు. ఇవన్నీ కొత్త కొత్త టైల్స్ అయితే మార్కెట్లోకి వచ్చినాయి. దీంట్లో బట్టలు ఉతుక్కోవచ్చు, ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు మంచిగా. ఇక్కడ ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టి ఇక్కడ బట్టలు ఉతుక్కోవచ్చు, గిన్నెలు కూడా కడుక్కోవచ్చు దీంట్లో. దీని సైజ్ దీని సైజ్ వచ్చేసరికి త్రీ సిక్స్ ఉంటుంది, మంచిగా ఉన్నది ఇది కూడా. మనం చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి కిచెన్. దీంట్లో అయితే పిఓపి అయితే లేదు, సూపర్ ఉన్నది ఫ్లాటు. మరి దీంట్లో కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చాడు హాల్లోనే, చూసుకోవచ్చు. హాల్ వాష్రూమ్ అయితే మంచిగా ఉన్నది, టైల్స్ చూసుకోవచ్చు, మంచి గాలి, బార్డర్స్, టైల్స్లో మేఘాలు, ఈ సింక్ ఇచ్చాడు. ఫ్లోరింగ్ టైల్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. దీని ఫ్రేమ్ వచ్చేసరికి ఇది పీవీసీ ఫ్రేమ్ పెట్టిండు, వాటర్ లీక్ చెదలది రాదు దీనికైతే. దీంట్లో లో రూఫ్ ఒకటి ఇచ్చారు చూసుకోవచ్చు. దీంట్లో ఎన్ని సామాన్ అయినా పెట్టుకోవచ్చు, ట్రాక్టర్ సామాన్ అయినా ఇలా పడుతుంది. మస్తున్నది ఫ్లాట్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసరికి బెడ్రూమ్, అది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది వచ్చేసరికి టోటల్ హాలు, మళ్ళీ ఇది వచ్చేసరికి కిచెను, దీంట్లోనే పూజా రూము. ఇది టైల్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. అది వచ్చేసరికి బాల్కనీ, ఇది వచ్చేసరికి వాష్రూమ్. మొత్తం ఫ్లాట్ అయితే చాలా మంచిగా ఉన్నది చూడండి. మళ్ళీ ఒకసారి హాలు, హాల్లో ఫ్రేమ్ అయితే చాలా పెద్దది ఇచ్చాడు. మెండోర్, ఇది మెండోర్ చాలా పెద్దది, సెకండ్ ఫ్లోర్లో ఉన్నది ఇది. టోటల్ ఫ్లాట్ ప్లానింగ్ ఇదైతే. ఫ్యాన్లు రెండు వస్తున్నాయి ఇక్కడ మధ్యలో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు వస్తూనే ఉంటాయి, చూసుకోవచ్చు. జై శ్రీరామ్. మావాడు కానీ అంటుంది.